హలో అండి, అందరికీ నమస్కారం. ఆగస్టు నెల వచ్చిందండోయ్, ఏంటనుకుంటున్నారా? శ్రావణం కూడా వచ్చింది. శ్రావణ మాసం వచ్చిందంటే చాలు మనకు పండుగలే పండుగలు. అది కూడా ఆడవాళ్ళకి ఇష్టమైన మరీ ఇష్టమైన పండుగ వరలక్ష్మి వ్రతం అండి. అయితే వరలక్ష్మి వ్రతానికి ప్రతి ఒక్కరూ చాలా మాత్రం అందరూ కొత్త చీర, నగలు అన్నీ కొంటారండి. అమ్మవారిని చక్కగా పూజించుకుంటారు. వరలక్ష్మి మాత అనుగ్రహం అందరికీ ఉంటుందండి. అయితే వరలక్ష్మి వ్రతం తర్వాత మనకు వినాయక చవితి కూడా వస్తుంది. ఆయనని మర్చిపోలేం కదండి. అయితే ఈ మధ్యనే మేము GRT జ్యువెలర్స్ హైదరాబాద్ వెళ్ళామండి. ఇది వచ్చేసి చాలా బాగున్నాయి. ఇక్కడ బంగారు, వెండి అమ్మవారి ప్రతిమలు ఉన్నాయి. కొంతమంది ఏమో మనకు ఫోటో పెట్టుకొని చేసుకుంటారు, మరికొంతమంది విగ్రహం పెట్టుకొని చేసుకుంటారు, మరికొంతమంది బిందె మీద కొబ్బరికాయను పెట్టి దాంతో అమ్మవారిని తయారు చేసి అమ్మవారిని చేసి అంటే వరలక్ష్మి మాతను వరలక్ష్మి వ్రతం చేసుకొని సాయంత్రం అందరికీ వాయినాలు ఇస్తారు కదండి. సో డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. ఇక్కడైతే మీకు బంగారు వెండిలో విగ్రహాలు చాలా బాగా దొరుకుతున్నాయండి. మాకైతే నచ్చాయి. మీకోసం డిస్ప్లేలో ఉన్నది నేను వీడియో తీసి మీకు చూపిస్తున్నాను. మీకు నచ్చితే తప్పకుండా వెళ్ళి అమ్మవారి అనుగ్రహం కోసం కొనండి. ఎలా అయితే ఏమి, ఎలా చేసుకున్నా అమ్మకు నచ్చుతుంది అంతే కదండి. చిన్న రూపు పెట్టుకున్నా చాలు. ఎవరికి నచ్చింది ఎవరికి వీలైనంత అంత. అయితే ఎవరైనా కొంటారనుకొని నేను ఇది పెడుతున్నాను, వాళ్ళ కోసం ఇది. మరొక్కసారి ముందే వరలక్ష్మి వ్రత మహోత్సవ శుభాకాంక్షలండి మీ అందరికీ.